అల్లూరి జిల్లా అరకులోయలో స్త్రీ శక్తి పథకం ద్వారా మహిళలకు ఉచిత బస్సు ప్రయాణ కార్యక్రమాన్ని తెలుగుదేశం పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జి మరియు ఏపీఎస్ఆర్టీసీ విజయనగరం జోన్ చైర్మన్ శివేరి దొన్నుదొర ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి జీసీసీ చైర్మన్ కిడారి శ్రావణ్ కుమార్ ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం మహిళల భద్రత, సంక్షేమం, అభివృద్ధి విషయంలో వెనుకంజ వేయదని ఆయన అన్నారు. ఈ కార్యక్రమంలో నియోజకవర్గంలో ఉన్న ఆరు మండలాల నుండి అధిక సంఖ్యలో మహిళలు ఆర్టీసీ ఫ్రీ బస్సులో ప్రయాణించారు. కార్యక్రమంలో కూటమి నేతలు పాల్గొన్నారు.
మహిళలకి, ఆడవాళ్ళకి మన సమాజంలో ఏ విధమైనటువంటి ముందు చూపుతో మనం చేసేటువంటి కార్యక్రమం తీసుకెళ్తారో మనందరికీ తెలుసు. ఉదాహరణకి మనం మాట్లాడుకున్నట్టయితే మీ అందరికీ కూడా తెలుసు, డ్వాక్రా సంఘాలని, డ్వాక్రా మహిళల్ని సృష్టించింది ఎవరమ్మా? వినబడలే. చంద్రబాబు నాయుడు గారు. లేకపోతే వడ్డీ లేని రుణాలని మన మహిళలకు ఇప్పించింది ఎవరు? చంద్రబాబు నాయుడు గారేనా?
మేము అరకువేలి హుకుంపేట నుంచి అరకువేలి బస్ ఎక్కాము. మాకు అప్పు ఎప్పుడు లేని విధంగా ఈరోజు ఫ్రీ టికెట్ ఇచ్చారండి. మాకైతే చాలా సంతోషంగా ఉంది. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు మహిళలకి చైతన్యపరుస్తూ, మా పిల్ల కంప్యూటర్కి వెళ్తుందండి, కంప్యూటర్ క్లాసులకు వెళ్తుంది. తనకి ఇంతకు ముందు పాస్ ఇచ్చేవారు, ఇప్పుడు పాస్ లేకుండా ఫ్రీగా ఆధార్ కార్డు చూపిస్తే బస్సు ఎక్కి దింపుతున్నారు. అలాగే మా బాబు డిగ్రీ చదువుతున్నాడండి. మా బాబు కూడా కించుబండ నుంచి ఉకుం పాడేరు వరకు డిగ్రీ కాలేజ్కి ఉచిత బస్సు మీద వస్తున్నారు. అన్ని విధాల చంద్రబాబు నాయుడు గారు మహిళల్ని చైతన్యపరుస్తూ డ్వాక్రా సంఘాలని కూడా బలోపేతం చేస్తున్నారండి. డ్వాక్రా సంఘాలు పెట్టిందే తెలుగుదేశం పార్టీ. లోన్లు ఇచ్చి, మిసి కుట్టు మిషన్లు ట్రైనింగ్ ఇచ్చి, ఇస్త్రాకులు కుట్టడం మిషన్లు ట్రైనింగ్ ఇచ్చి, ఇన్ని విధాల మాకు అండదండగా నిలుస్తున్న చంద్రబాబు నాయుడు గారికి ప్రత్యేకమైన కృతజ్ఞతలు తెలుపుతున్నాం సార్.
మహిళలకు అన్ని రంగాల్లో అభివృద్ధి పరచడమే ధ్యేయంగా ఇవాళ కూటమి ప్రభుత్వం పనిచేస్తూ ఉంది. అందులో భాగంగానే ఈరోజు స్త్రీ శక్తి మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం, ఉచిత బస్సు సౌకర్యం మన ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు గత ఆగస్టు పదిహేను తారీఖున ప్రారంభించడం జరిగింది. దాంట్లో భాగంగానే మహిళలకు చైతన్యం చేయడంలో భాగంగానే ప్రతి నియోజకవర్గంలో మహిళలకు తో ఇవాళ సమావేశాలు ఏర్పాటు చేయడం జరిగింది. ఈరోజు అరకువెల్లి నియోజకవర్గంలో మహిళలకు వాళ్ళు ఉచిత బస్సులోనే వచ్చి ఉచిత బస్సులోనే వాళ్ళకి తీసుకొచ్చి ఇక్కడ సమావేశం ఏర్పాటు చేయాలనేది దీని యొక్క ముఖ్య ఉద్దేశం. అందుకే ఈరోజు అన్ని మండలాల్లో ఉన్నటువంటి మహిళలు ఉచిత బస్సులో ఎక్కి ఈరోజు సమావేశానికి ఏర్పాటు రావడం జరిగింది.
ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా మహిళలు చాలా సంతోషంగా ఉన్నారు. ఈరోజు మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం ద్వారా వాళ్లకు ఆర్థికంగా సుమారు నెలకు వెయ్యి నుండి పదిహేను వందల వరకు వాళ్ళకి ప్రయాణం ద్వారా ఆదాయం లభిస్తూ ఉంది. అలాగే మహిళలు ఇవాళ ఎక్కడ చూసినా చాలా ఆనందం వ్యక్తం చేస్తా ఉన్నారు. రాష్ట్ర వ్యాప్తంగా మేము ఎటువంటి జేబులో ఒక చిల్లి గవ్వ లేకపోయినా రాష్ట్ర వ్యాప్తంగా మేము తిరిగే ఒక అవకాశం వచ్చింది అని మహిళలు చాలా సంతోషంగా ఉన్నారు. మరి ముఖ్యంగా మా గిరిజన మహిళ సమయానికి వాళ్ళకు డబ్బులుండవు. ప్రయాణం చేయాలంటే ఒకప్పుడు చాలా భారంగా ఉండేది, ప్రయాణం చేయాలంటే కష్టంగా ఉండేది. కానీ ఇప్పుడు ఎంత దూరమైనా డబ్బులు లేకపోయినా వాళ్ళు ప్రయాణం చేయగలుగుతా ఉన్నారు. వాళ్ళు ఎంత దూరమైనా వెళ్ళి వస్తున్నారు. ఈరోజు మా నియోజకవర్గంలో సుమారు లక్ష రెండు వేల మంది ఇప్పటి వరకు ఈ ఉచిత బస్సులో ప్రయాణం చేశారు. ఈ ఉచిత బస్సు కల్పించడం వలన మన ప్రభుత్వం, మన చంద్రబాబు నాయుడు గారికి మా గిరిజన మహిళలందరూ చాలా కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నారు. భవిష్యత్తులో భవిష్యత్తులో ఈ కూటమి ప్రభుత్వానికి మహిళలందరూ అండదండగా ఉంటారని ఆశాభావం వ్యక్తం చేస్తూ, ఈ ఒక ఉచిత బస్సే కాదు, మహిళలకు అన్ని వేళల ఏ విషయంలో కూడానో అన్ని రంగాలలో వాళ్లకు ముందు నడిపించడానికి తెలుగుదేశం పార్టీ, కూటమి పార్టీ, అందులో ముఖ్యమంత్రి నాయకత్వంలో ఎప్పుడు ముందు ముందుండి పనిచేస్తారని ఈ సందర్భంగా.